ఇదేంట్రా ఇది, లెఫ్ట్ రైట్ కూడా చేపలు ఉన్నాయి అని తలెత్తి చూస్తే పైనుంచి కూడా చేపలు వెళ్ళిపోతాయి. వీళ్ళని ఎత్తుకొని చూపించేసరికి మా బావగారి పని అయిపోయింది. వీడికి ఏదో విషయంలో కోపం వచ్చినట్టుంది, తిడుతున్నాడు. చూసి రామచిలుకలేంటి ఇక్కడున్నాయి అనుకున్నాను. ఈ కాటన్ క్యాంటీన్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయేలా ఉన్నారు. జట్కా బండెక్కి ఒక రౌండ్ వేసేసాము. ఈ వర్షంలో ఫారెస్ట్ లోకి ఎంటర్ అయితే ఏ హోటల్స్ ఉండవని ఒక చోట ఆగిపోయాము. చాలా లక్కీ. పక్క పక్క రూమ్స్ లోకి ఫోన్స్ చేసుకొని మాట్లాడుకుంటున్నారు.
Hi hello, welcome to day with Prasanna. మనం ఈరోజు మైసూర్ వెళ్తున్నాము. మైసూర్కి ఆన్ the వేలో శ్రీరంగనాథ టెంపుల్కి వచ్చాము.
ఈ వీడియో ఏప్రిల్లో మా అక్క బావగారు బెంగళూరు వచ్చినప్పుడు షూట్ చేసింది. బెంగళూరు ట్రాఫిక్ కి దొరకకుండా ఎర్లీ మార్నింగ్ 4 కే కారు ముందు కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ అయిపోయాము. మైసూర్ కి ఆన్ the way లోనే శ్రీరంగనాథ స్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది. ఈ టెంపుల్ లో స్వామి పడుకుని దర్శనమిస్తారు. చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ఈ టెంపుల్. ఈ రోడ్డుకి అటు ఇటు చాలా రకాల షాప్స్ ఉంటాయి. జాతర టైంలో అలా పెడుతుంటారు కదా, ఇక్కడ కూడా అలానే ఉంటాయి. కాకపోతే ఎర్లీ మార్నింగ్ కాబట్టి అన్ని షాప్స్ క్లోజ్ చేసి ఉన్నాయి.
నచ్చిందా? Thank you.
ఇప్పుడు మనం మైసూర్ వెళ్ళిపోతున్నాము. దారిలో మా వాళ్ళు కోర్ట్ మూవీలో ఈ సాంగ్ ని అరగదీసేశారు. అరౌండ్ 9 o'clock కి చాముండి హిల్స్ కి రీచ్ అయ్యాము. అక్కడే టిఫిన్స్ చేసేసి క్యూలో నిల్చున్నాము. సీజన్ తో సంబంధం లేకుండా ఎప్పుడు రష్ గా ఉండే టెంపుల్స్ లో ఒకటే ఈ చాముండేశ్వరి టెంపుల్. ఎంత క్రౌడ్ ఉందంటే అసలు హాలిడేస్, అందులోనూ వీకెండ్స్ లో వెళ్ళాము, బుక్ అయిపోయాము. లిటరల్లీ 3 అవర్స్ కన్నా ఎక్కువ టైం పట్టింది దర్శనం అవ్వడానికి. అమ్మయ్యా అనుకొని బయటకు వచ్చి చూస్తే మార్నింగ్ ఉన్న క్రౌడ్ కి డబుల్ కాదు ట్రిపుల్ క్రౌడ్ పెరిగింది. సూర్యుడు నడి నెత్తి మీదకి వచ్చేసాడు. కాళ్ళు మండిపోతున్నా సరే జనాలు అలాగే తిరుగుతున్నారు, తప్పదు కదా మరి. ఇక ఈ షాప్స్ వాళ్ళైతే రోజు మొత్తం అదే ఎండలో నిల్చొని పని చేసుకోవాలి. ఆ బ్యాక్ సైడ్ చూస్తే గనక మీకు క్రౌడ్ ఎంత ఉందో కనిపిస్తది. అది జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇక్కడ ఎక్కడ చూసినా కలర్ సోడా, గోలీ సోడా షాప్స్ ఉన్నాయి. చాలా ఇయర్స్ అయింది వాటిని చూసి. ఈ ఎండకి అందరూ కూడా వాటి దగ్గరే ఉన్నారు. అలా పక్కకి చూస్తే ఫారినర్స్ కనిపించారు. గైడ్ ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తది వాళ్ళంత దూరం నుంచి వచ్చి అట్లా టెంపుల్ ఎక్స్ప్లోర్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ చూస్తే. ఇంతలో మా చోట ప్యాకెట్స్ కళ్ళలో ఈ సన్ గ్లాసెస్ పడ్డాయి. వాళ్ళు అక్కడే ఆగిపోయారు. మనం మాత్రం కొంచెం అలా ఫ్రంట్ కి వెళ్ళి చూసొద్దాము. ఇప్పుడు మనం టెంపుల్ బ్యాక్ సైడ్ కి వెళ్తున్నాము. వీళ్ళందరిది కూడా మాక్సిమం దర్శనం అయిపోయి అవి ఇవి ఐస్ క్రీమ్స్ అలా కొనుక్కోవడానికి, ఫొటోస్ తీయించుకోవడానికి నిల్చున్న క్రౌడ్ అన్నమాట. టెంపుల్ ఫుల్ లుక్ ని ఒకసారి చూసేయండి, వెళ్ళిపోదాం. ఇంకా ఈవిడెవరో గానీ అంబ్రిల్లా కూడా తెచ్చుకుంది. What a vision అనిపించింది నాకు. మనకెందుకు రావంటారు ఇలాంటి ఐడియాస్. కింద కాలు కాలుతున్నా పైకి నవ్వుతున్నాను. అదే మరి కెమెరా మహిమ.
ఇక్కడ మా వాళ్ళు సన్ గ్లాసెస్ నుంచి హ్యాట్స్ కి షిఫ్ట్ అయ్యారు. ఎక్కడికి వెళ్ళినా మన లేడీస్ ఏదో ఒకటి షాపింగ్ చేస్తూనే ఉంటారు. సో ఎక్కడికక్కడ షాప్స్ ఉంటూనే ఉంటాయి. ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. అలా అలా చూసుకుంటూ వెళ్ళాము. మేబీ ఈయన దగ్గర లేని దేవుడి విగ్రహం అంటూ లేదు, అన్ని ఉన్నాయి. భలే క్యూట్ క్యూట్ గా ఉన్నాయి. అలా అలా చూసుకుంటూ చిన్న చిన్నగా కొనుక్కుంటూ బయటకు వచ్చేసాము. వచ్చి రాగానే ఇక్కడ గోలీ సోడా షాప్ కనిపించింది. ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. అక్కడ కొద్దిసేపు ఆగి చిల్ అయ్యాము. అప్పుడు తెలియలేదు ముందుంది ముసలి పండగ అని. ఇంతకీ విషయం ఏంటంటే మేమంతా మా స్లిప్పర్స్ ని కార్ లో వదిలేసాము. కార్ ని పార్క్ చేసేసి నడుచుకుంటూ వచ్చాము. మళ్ళీ ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ స్టాండ్ లో పెట్టి టోకెన్స్ ఇచ్చి స్లిప్పర్స్ తీసుకునేద్దాం, ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్ ఎందుకని మేమంతా అక్కడ వదిలేసాము. కాళ్ళు మాడిపోతున్నాయి ఇప్పుడు. నెక్స్ట్ చాముండి హిల్స్ నుంచి అండర్ గ్రౌండ్ అక్వేరియం కి వెళ్దామని అనుకున్నాము. Because పిల్లలు ఉన్నారు, బాగా ఎంజాయ్ చేస్తారని. ఆన్ the వేలోనే ఈ శాండ్ మ్యూజియం కనిపించింది, ఆగాము. మన ఛానల్లో బెంగళూరు కేక్ షో వీడియోలో కేక్ తో థీమ్స్ చేసి ఉంటాయి. సేమ్ అలాగే ఇక్కడ శాండ్ తో చేసిన థీమ్స్ ఉన్నాయన్నమాట. ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి. అంత గొప్పగా ఏం లేదు, సోసోగా ఉంది. పక్కన మాత్రం పెద్ద రూమ్ లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో కర్టెన్స్ వేశారు. మా చోటా ప్యాకెట్స్ వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ మొత్తాన్ని బయటకు తీసి ఇలా ఫొటోస్ తీయించుకుంటున్నారు. గవ్వలతో చేసిన వాల్ క్లాక్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ చూసుకొని స్టార్ట్ అయ్యాం అక్వేరియం కి. అప్పటికే లంచ్ టైం అయిపోయింది. కాకపోతే అక్వేరియం కి రీచ్ అయిపోతే అక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, బాగుంది, అక్కడే చేద్దామని అనుకున్నాము. వెళ్ళి చూస్తే రెస్టారెంట్ మొత్తం ఫిల్ అయిపోయింది. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఖాళీ లేదు, అంత రష్ గా ఉంది. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే స్నో సిటీ వస్తది. అక్కడ ఉడిపి హోటల్ ఉంటుంది, అక్కడ తిన్నాము. చాలా అంటే చాలా యావరేజ్ గా ఉంది ఫుడ్ అక్కడ. బాగా ఎనర్జీని గెయిన్ చేసుకొని అక్వేరియం మొత్తం తిరగడానికి స్టార్ట్ అయ్యాము. ఇవేంటో తెలుసు కదా, జెల్లీ ఫిషెస్. చూడగానే మష్రూమ్స్ గుర్తొచ్చాయి నాకు. లోపల ఒక బుజ్జి వాటర్ పాండ్ పెట్టారు, భలే ఉంది. ఇక్కడికి వస్తే పిల్లలే కాదు, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇంతకు ముందు ఇలాంటి ఫిషెస్ ఎక్కడ చూసుంటాం మనం. మా క్వీన్స్ ఇక్కడ ఫొటోస్ కి స్టిల్స్ ఇస్తున్నారు. స్టిల్స్ ని చెడగొట్టడంలో చార్వి గడు ఫస్ట్ ఉంటాడన్నమాట.
గో విత్ ఫ్లో అన్నట్టు వెళ్ళిపోతుంది ఈ చేప. రంగురంగుల చేపలు ఎంత ఫాస్ట్గా ఈత కొడుతున్నాయో. ఇక వీటిని మా వాడు ఎన్ని రకాలుగా భయపెట్టినా స్పందన అలాగా స్పందనే లేదు. మ్యూజియంకి ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు, నేను మాత్రం లోకల్ అన్నట్టు చూస్తున్నాయి. సాహసవీరుడు సాగర కన్య ఈ మూవీ మనందరికీ తెలుసు. అందులో హైలైటే చేపలు. ఈ అక్వేరియం మొత్తంలో ఈ బుజ్జి బుజ్జి చేపలే హైలైట్. భైరవ ద్వీపం మూవీలో కనిపించే అద్భుతాల కన్నా ఎక్కువ అద్భుతాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఈ జెల్లీ ఫిష్లు నడుస్తున్నాయా లేకపోతే వాటర్ ఫ్లోకి అవే అటు ఇటు పోతున్నాయా అన్నది అర్థం కావట్లేదు.
ఈ చిమ్మ చీకట్లో ఈ చిన్న చిన్న సముద్రపు జీవులు చేసే విన్యాసాలు, వాటి అందాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే స్టక్ అయిపోయి ఉన్నారు. మేమే కాదు మిగతా ఫ్యామిలీస్ కూడా. ఇక పిల్లలైతే చెప్పనవసరం లేదు. ఇక వీళ్ళకైతే దేని తర్వాత ఏది చూడాలో తెలియట్లేదు, మొత్తం హడావడి హడావడి చేసేస్తున్నారు. ఈ జెల్లీ ఫిష్లు చూడడానికి అచ్చం మష్రూమ్స్లా ఉన్నాయి. ఇవి ఫుడ్ ఎలా తింటాయో అసలు ఆ కళ్ళు, ముక్కు, నోరు ఏది కనిపించదు దీనికి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలా స్లో మోషన్లో కదులుతున్న వీటిని చూస్తే భలే ప్లెజెంట్గా అనిపించింది. ఈ రెండు ట్విన్స్ అనుకుంటా వచ్చినప్పటి నుంచి కదలట్లేదు. ఎయిర్ షో జరిగినప్పుడు విమానాలు చేసే విన్యాసాలన్నీ ఇవి ఇక్కడ చేస్తున్నాయి. వీళ్ళ హౌస్ చూడండి ఎంత నీట్గా ఉందో. లోపలికి వెళ్ళాలా వద్దా, నన్ను చూడడానికి చాలా మంది వచ్చారు అని ఆలోచిస్తుంది ఇది. ఇక వీటి మొహం చూస్తేనే జాలేస్తుంది. అంత డల్గా దిగాలుగా మూత ముడుచుకొని కూర్చున్నట్టున్నాయి. పాపం ఏమన్నా గొడవ అయిందో ఏంటో. భలేగా ఉంది వీటి జూలు. జూలు అంటారో మరేమంటారో, నేనైతే జూలు అనేస్తున్నాను. ఇక ఈ బబుల్స్ రావడం చూస్తుంటే డిస్కవరీ ఛానల్లో చూసినట్టే ఉన్నాయి. ఎవడో కొట్టినట్టు బొడుపుంటుంది కదా నెత్తి మీద ఫిష్కి, ఆ రకం ఫిష్ అన్నమాట. వెళ్ళి కుండలో దాక్కుంది. ఇక ఇదేమో ఆ కొమ్మ వెనకాల దాక్కుంది. వీటికేమో సిగ్గు ఎక్కువేమో అలా దాక్కుంటున్నాయి. ఇక ఇదే బతుకుందో లేదో తెలియట్లేదు అసలు. చూడ్డానికి ఒళ్ళంతా ముళ్ళున్నట్టుంది, కాకపోతే కాదు. అయినా కానీ కొద్దిసేపు చూడాలంటే భయంగానే ఉంది. ఆ పక్కదైతే డ్రాగన్ లా రెక్కలు ఓపెన్ చేసి భయపడుతుంది. స్కూల్లో పిల్లలు యూనిఫామ్ వేసుకొని ప్లే గ్రౌండ్లో ప్లే చేస్తున్నట్టు అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. నిదానమే ప్రధానం, ఆ సామెత వీటికి కరెక్ట్గా సరిపోతుంది. మా వాళ్ళు వీటికి మేత వేస్తున్నారు, పక్కనే అమ్ముతారు అన్నమాట. అలా మేత వేస్తూ వేస్తూ దేన్నో దాన్ని పట్టుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయే ప్లాన్లో ఉన్నారు వీళ్ళు. పిల్లలు ఫుడ్ వేసేటప్పుడు కొంచెం దూరంగా వేసేస్తారు కదా, అందుకే చేపలు అంత ఫ్రంట్ వరకు వస్తున్నాయి అన్నమాట తినడానికి, లేకపోతే రావు. ఇప్పుడు మనం చూడబోయే ఫిష్ సన్నగా పొడుగ్గా ఉండి భయంకరంగా ఉండే గుడ్లు వేసుకుని ఉంటుంది. భలే తిరిగాయి కదా సర్కిల్ మోషన్లో. ఇవన్నీ కూడా గుంపులు గుంపులుగానే తిరుగుతున్నాయి. ఇక వీటి తోకలోనే కన్నున్నట్టుంది. ఏదో 3D చేపల్లా మెరుస్తున్నాయి షైనీ షైనీగా. పైనుంచి వాటర్ పడిపోతున్నా అక్కడ నుంచి కదలట్లేదు, మేబీ వాటికి తగలదేమో. నీటిలో ఉన్న చేపల మీదే మళ్ళీ మేము నీళ్ళు వేస్తున్నాం ఎందుకో. ఇక్కడ ఒక ఫోటో తీయించుకుందామంటే మేం పడితే చేపలు పడట్లేదు, చేపలు పడితే మేం పడట్లేదు. ఎల్లో రోజెస్ లాగా ముద్దుగా ఉన్నాయి. ఇక వీడేమో గోల్డెన్ ఫిష్ అంట, దగదగ మెరుస్తున్నాడు కూడా చూడండి. ఇక వీడేమో fastest swimmer of this aquarium, award ఇవ్వచ్చు వీడికి, అంత ఫాస్ట్గా పరిగెడుతున్నాడు. ఇప్పుడు మనం అండర్ గ్రౌండ్ ఎక్వేరియంలోకి ఎంటర్ అయిపోయాము. అంటే మనం తలెత్తి పైకి చూస్తే మన పైనుంచి కూడా ఫిష్లు వెళ్ళిపోతాయి అన్నమాట. అలా వెళ్తున్నప్పుడు పిల్లలకే కాదు మనకు కూడా చేత్తో టచ్ చేయాలనిపిస్తుంది. భలే థ్రిల్ అనిపించింది. లెఫ్ట్ రైట్ పైన కింద, సారీ కింద లేదు, ఎటు చూసిన చేపలే. పాపం వీడికి ఈత కొట్టడానికి సరైన తోక డొప్పలు లేనట్టున్నాయి. ఈయనేమో మీసాల తాతయ్య, పెద్ద పడవలాగా పొడుగ్గా ఉన్నాడు. ఇక్కడ చిన్న చిన్నగా ఉండి నవ్వించే ఫిష్లే కాదు, పెద్ద పెద్దగా ఉండి భయపెట్టే ఫిష్లతో పాటు పాముల్లా ఉండే ఫిష్లు కూడా ఉన్నాయి.
ఈ ప్లేస్లో ఫోటో దించుకోవాలి అంటే చాలా కష్టం, ఎందుకంటే చుట్టూ కూడా క్రౌడ్ ఉంటుంది. ఎవరు లేనప్పుడు నిదానంగా ఆగి తీయించుకుంటేనే మంచిగా వస్తాయి. ఇక్కడ మా చార్విగాడికి ఫిష్ని టచ్ చేయాలనిపించింది, సో వాళ్ళ పెద్దనాన్న ఎత్తుకొని టచ్ చేపిస్తున్నారు. ఇప్పుడేమో సాన్వి వంతు. నెక్స్ట్ హవానా. పైకి ఎక్కిన వాళ్ళు దిగమంటే దిగరే, పాపం అయిపోయారు మా బావగారు ఎత్తుకొని తిప్పలేక. గ్లాస్కి గబ్బిలం అంటుకున్నట్టు అంటుకుపోయాడు. దాని మీద చేయి పెట్టినా భయపడట్లేదు, చూసాంలే చాలా మందిని అన్నట్టు చూస్తుంది. వీడిక్కడ మమ్మల్ని తిడుతున్నాడో లేకపోతే చాలాసేపటి నుంచి ఉన్నారో వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని బెదిరిస్తున్నాడో అర్థం కావట్లేదు. చూసి చూడగానే అక్వేరియంలోకి చిలకలు వచ్చాయేంటి అనుకున్నారా? నేనైతే అలాగే అనుకున్నాను. ప్యూర్ రామచిలుక కలరు, ఏంటో ఈ వింత అనిపించింది. తర్వాత మా వాళ్ళు లైవ్లో కాటన్ క్యాండీ చేయించుకున్నారు. తెగ మురిసిపోయారు ముగ్గురికి ముగ్గురు. ఇది అక్వేరియం ఎంట్రన్స్. ఈ పక్కన ఇలా నోరు ఓపెన్ చేసి ఉంటదన్నమాట. ఇది ఎక్కించాలని ఎవరైనా అనుకుంటారా? మేం తప్ప. మా హస్బెండ్ ఎక్కించారు వీళ్ళిద్దరిని పైకి. మా చార్విగాడి వైట్ ప్యాంట్ కాస్త బ్లాక్ కలర్ లోకి వెళ్ళిపోయింది. మట్లో ఎంత బాగా ఆడుకున్నారో. ఆ పై వరకు వెళ్ళిపోతుంటే ఇంకా నాకే భయమేసింది. నెక్స్ట్ మేము చేసిన పనికైతే అందరూ ఫుల్ ఖుషి. అదే జట్కా బండి లేదా గుర్రపు బండి అంటారో మరి. నేను, సుధక్క, పిల్లలు మేము మాత్రమే సరిపోయాము. మేము ఇక్కడ మాట్లాడుకున్నది ఒక రేటు, కానీ ఎక్కి స్టార్ట్ అయ్యేటప్పుడు అతను మళ్ళీ వేరే రేట్ అంటున్నాడు అనమాట. నేను అలా కాదు, మనం ఇలా అనుకున్నాం ముందు అని మాట్లాడుతున్నాను. ఇక చార్విగాడు పెద్ద వస్తాదులాగా డ్రైవర్ పక్కనే వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా నెక్స్ట్ స్నో సిటీ అనుకున్నాం, కానీ పిల్లలు ముగ్గురు కూడా ఆల్రెడీ చూసిందే కదా అని ఇంకా స్నో సిటీ స్కిప్ చేసేసాము. నెక్స్ట్ మా ప్రయాణం కూర్గ్కి. సో లైటింగ్ తగ్గే లోపు ఎక్కడి వరకు వెళ్ళగలిగితే అక్కడ వరకు వెళ్దామని స్టార్ట్ అయిపోయాము. ఈలోపు మాతో పాటు వర్షం కూడా స్టార్ట్ అయింది. నేను పిల్లలు అయితే ఒక నాప్ వేసేసాము. టైం అరౌండ్ 9 అవుతుంది. ఈ లోపు ఒక రెస్టారెంట్ కనిపించింది. ఇక నైట్కి అక్కడే స్టే చేసి మార్నింగ్ లేచి వెళ్దామని అనుకున్నాము. తినేసి 2 రూమ్స్ తీసుకున్నాము. ఈచ్ రూమ్ అరౌండ్ 1200 రూపీస్ అనుకుంటా. రూమ్లో ఒక double cot bed, TV, fan, AC and ఒక బీరువా, మిర్రర్, బేసిక్ థింగ్స్ ఉన్నాయి. ఒక ల్యాండ్ లైన్ కూడా ఉంది. దాన్ని చూడగానే మా వాళ్ళ చెవులు లేచాయి. ఈ రూమ్ నుంచి పక్క రూమ్కి ఫోన్ చేస్తుంది వాళ్ళ అక్క వాళ్ళతో మాట్లాడడానికి. సరే మరి ప్రస్తుతానికైతే రెస్ట్ తీసుకొని మార్నింగే కలుద్దాము. కూర్గుకి స్టార్ట్ అవుదాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.